సామాజిక కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా చట్టం మీద అవగాహన ఉన్నవాళ్ళు దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా దాని మీద పోరాటం చేసి పోరాటం చేసిన తర్వాత ఉన్నత న్యాయస్థానంలో ఉత్తర్వులు తీసుకొని ఉత్తర్వులు అమలు చేయకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోయినప్పుడు మాత్రమే ఒకటి రెండు సందర్భాలు తప్ప నిజ జీవితంలో వసూలు చేయటం కానీ అనుమతులు లేకుండా సాగు చేసే వాళ్ళకి కానీ ఈరోజు ఆపినటువంటి సందర్భాలు చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. ఈ విషయం మీద గౌరవ ఫిషరీస్ జేడీ గారితో, ఏడీ గారితో, ఎఫ్డిఓ గారితో, ఫిషరీస్ అసిస్టెంట్తో చాలా దీర్ఘకాలికంగా కొంత కొన్ని కొంతకాలంగా మేము చర్చిస్తున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఒకటే, ఏమని, మేము చేయలేమంటారు. మీరు చేయలేకపోతే, మీరు చర్యలు తీసుకోలేకపోతే, మీరు ఏదైతే ఎఫ్డిఓ గారు వాళ్ళ మీద ఫిషరీస్ అసిస్టెంట్ మీద చర్యలు తీసుకోమని జిల్లా అధికారులకు సిఫారసు చేయొచ్చు. ఎఫ్డిఓ గారు సంబంధిత అధికారులు వాళ్ళు పని చేయకపోతే ఫిషరీస్ జేడీ గారు వాళ్ళ మీద చర్యలు సిఫారసు చేయొచ్చు. కానీ ఇటు చర్యలకి సిఫారసు చేయకుండా అటు రైతులేమో అనాథరైజ్డ్గా కొన్ని వేల ఎకరాలు సాగు చేస్తూ ఒక